ఇక్కడ లేదేమోలే. శామ్, ఏంటి ఎక్కడ కనిపించట్లేదు? శామ్, హే, నువ్వు ఎక్కడ ఉన్నావా దొంగ? వావ్ శామ్, మీ వాడేమో నీకు బాగాలేదంటున్నాడు, నువ్వేమైంది కత్తిలా రెడీ అయ్యావు? వా, ఏంటి స్పెషల్ ఇవాళ? Red dress. హే, నీకు రెడ్ నచ్చదు కదా, కానీ డ్రెస్ భలేగుంది శామ్. ఆ జుట్టే కొంచెం దెయ్యంలా ఉంది. ఏంట్రా సౌండ్? రేజింగ్ బుల్లా? నాన్న, ఇలాంటివి ఏమైనా ఉంటే మీ ఓడి దగ్గర పెట్టుకో, ఇలాంటి మస్తు చూసినాం. అయినా నువ్వేంది శామ్, పెద్ద డాక్టర్ అన్నావు, చాలా బిల్డప్ ఇచ్చావు. ఒక్కసారి ఆ పాడుపడే ల్యాబ్కి వెళ్ళి వచ్చాక నువ్వు భయపడ్డావా? నువ్వు నాకన్నా చాలా బెదిరిదానిలో ఉన్నావు కదా Sam. Master Sam, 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 బా బా బా.
ఏమంటావురా?
ఏమైందేంట్రా, నీకు అర్థం కావట్లేదా?
కొంచెం తేడాగా బిహేవ్ చేస్తుంది కదరా.
కొంచెం తేడాగానా? It's not normal. శామ్కి దయ్యం పట్టింది, she a ghost.
ray Rummy.
బా కోపం వద్దు.